దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే ఏడు. ఈరోజు వాక్య భాగము: అయినను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయిరి, ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయిరి. కీర్తన నూట ఆరు పదమూడవ వచనం. మనము దేవుని వాక్యమునకును ఏ మనుషుడును మార్చలేని ఆయన దైవిక నియమములకును విధేయత చూపించినప్పుడే మన నష్టమెంత గొప్పదైనను తిరిగి సమకూర్చుకొనగలము. నిజమునకు మనము పోగొట్టుకున్న దానికంటే ఎంతో ఎక్కువగానే సమకూర్చుకుందము. దావీదు జ్ఞానం కలిగిన మంచి రాజై దేవుని హృదయానుసారుడని పిలువబడినప్పటికీ నాలుగు సందర్భముల్లో సాతాను వలన మోసగింపబడి నాలుగు గొప్ప నష్టములను ఎదుర్కొనెను. అయినను దేవుని కృపా సహాయం వలన కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి సంపాదించుకొనగలిగాను. ఆ నష్టములకు కారణములను మరియు తాను కోల్పోయినదంతటిని తిరిగి ఎలాగ సంపాదించుకొనెనో మనం ఇప్పుడు చూచెదము. మొదటిది సమూయేలు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనముల్లో చూడగలము. సౌలునకు విరోధముగా ఫిలిష్తీయుల సైన్యముతో దావీదు కలుసుకొనగోరెను. సౌలునకు బదులుగా రాజుగా ఉంటకై దావీదును దేవుడు ఏర్పరచుకున్నందున సౌలు దావీదునకు విరోధి అయి అనేక సందర్భముల్లో దావీదును చంపుటకు ప్రయత్నించెను. ఫిలిష్తీయులు తమ సైన్యమును సమకూర్చుకొని సౌలు మీదికి యుద్ధమునకు వెళ్ళిరి. దావీదు వారితో కలిసి యుద్ధమునకు వెళ్ళినప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు దావీదును అనుమానించి బలవంతముగా వెనుకకు పంపివేయగా దావీదు బహుగా నిరుత్సాహపడి విచారగ్రస్తుడయ్యెను. సౌలు దేవుని వాక్యమునకు అవిధేయుడైనప్పటికీ సమూయేలు ద్వారా దేవుడు అతన్ని అభిషేకించెనని, దేవుని వలన అభిషేకము నొందిన వాడని దావీదు ఎరుగును. అందువలనే దావీదు సౌలును తాకుటకు దేవుడు అనుమతించలేదు.
అనేక సందర్భముల్లో దేవుడు తనకు తోడై ఉండి చేసిన సహాయమును దావీదు ఎరిగి ఉన్నప్పటికీ ఈ సందర్భములో సహనమును కోల్పోయిన వాడై దేవుణ్ణి అడగకుండగానే ఫిలిస్తీన్లతో చేరెను. ఇందువలన దావీదు గొప్ప నష్టమును అనుభవించెను. Praise the Lord.